damagundam forest లో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నారా? 12 లక్షల ఔషధ మొక్కలు నరికివేయనున్నారా? అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఈ damagundamforest కోసం చేస్తున్నటువంటి ప్రొటెస్ట్లని మీరు సపోర్ట్ చేయాలి అనుకుంటే సేవ్ దామగుండం అని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Now let's get into the video. Damagundam forest లో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయనున్న సంగతి తెలిసిందే. అయితే ఈ స్టేషన్ ఏర్పాటుతో అక్కడ 12 లక్షల మొక్కలను నరికివేస్తారనే ప్రచారం జరుగుతుంది. దీనిపై ప్రజా సంఘాలు, పర్యావరణ ప్రేమికుల నుంచి అభ్యంతరం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో చెట్ల నరికివేతపై అటవీ సంరక్షణ ప్రధానాధికారి కీలక ప్రకటనలు జారీ చేశారు. వికారాబాద్ జిల్లాలో ఉన్న దామగుండం రిజర్వ్ ఫారెస్టుకు ఏళ్ల చరిత్ర ఉంది. అనంతగిరి రిజర్వ్ ఫారెస్టుకు ఆనుకొని ఉన్న దామగుండం అడవిలో కొన్ని వేల రకాల మొక్కలు ఉన్నాయి. ఆ రిజర్వ్ ఫారెస్టుకు ఎవరైనా వచ్చి ఆ గాలిని పీలిస్తే ఉన్న రోగాలు పూర్తిగా నయమవుతాయని స్థానికులు అంటుంటారు. దామగుండం వెళ్తే యమగండం పోతుందని ఓ నానుడి కూడా ఉంది. అంతటి చరిత్ర గల damagundamforest పై గత కొన్ని రోజులుగా వివాదం నడుస్తుంది. damagundamforest లో తూర్పు నావిక రాడార్ స్టేషన్ నెలకొల్పేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపు 3000 ఎకరాల అటవీ భూమిలో ఈ స్టేషన్ను ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ స్టేషన్ ఏర్పాటుకు ఫారెస్ట్ లోని 12 లక్షల మొక్కలు నరికివేయనున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. damagundamforest లోని అటవీ సంపద, వన్యప్రాణులకు ముప్పు పొంచి ఉందని స్థానికుల నుంచి ఆందోళన వ్యక్తమవుతుంది. రాడార్ కేంద్రం ఏర్పాటు ద్వారా ఔషధ మొక్కలను ప్రమాదం ఉందని, పర్యావరణానికి తీవ్ర హాని జరుగుతుందని అంటున్నారు. వికారాబాద్ అడవుల్లో సహజ వనరులను కోల్పోతామని, వన్యప్రాణుల మనుగడకు కూడా ముప్పు కలుగుతుందని పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు, పర్యావరణ ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అటవీ సంపదకు నష్టం వాటిల్లే అంశంపై అటవీ సంరక్షణ ప్రధానాధికారి డోబ్రియాల్ కీలక ప్రకటన చేశారు. రాడార్ ప్రాజెక్టుకు కేటాయించిన మొత్తం అటవీ భూమిలో 48% మాత్రమే స్టేషన్ నిర్మాణానికి ఉపయోగిస్తారని చెప్పారు. పోగా మిగిలిన 52% అటవీ సంపదకు ఎలాంటి నష్టం జరగదని చెప్పారు. అక్కడ 12 లక్షల చెట్లు తొలగిస్తారు అంటూ వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదన్నారు. రాడార్ స్టేషన్ నిర్మాణానికి కేవలం 1.93 లక్షల చెట్లను మాత్రమే తొలగించనున్నట్లు చెప్పారు. ఈ సంఖ్యను ఇంకా తగ్గించేలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నారు. అక్కడ కోల్పోనున్న చెట్లకు బదులుగా వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోని 2348 హెక్టార్లో క్షీణించిన ఫారెస్ట్ ప్రాంతాల్లో 17.75 లక్షల చెట్లను అటవీ శాఖ నాటనుందని డోబ్రియాల్ అన్నారు. రాడార్ స్టేషన్ ప్రాంతంలో 500 ఏళ్లుగా కొలువైన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి నష్టం జరుగుతుందన్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. 32.10 ఎకరాల్లో ఉన్న ఆలయంతో పాటు అక్కడ ఉన్న కొలను అలాగే ఉంటాయని ఆయన చెప్పారు.
భక్తులు ఆలయాన్ని దర్శించుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని అటవీ అధికారి డోబ్రియల్ వెల్లడించారు. కానీ వీటన్నింటి గురించి ఒకసారి ఆలోచించండి. వీళ్ళు ఇప్పుడు కట్టడానికి ముందు ఇలా చెప్తున్నారు, కానీ ఆ కన్స్ట్రక్షన్ ఒకసారి పూర్తి అయిన తర్వాత వీళ్ళు సాధారణ భక్తులని ఆ ఫారెస్ట్ లోకి అలో చేస్తారా? ఒకసారి మీరే దీని గురించి ఆలోచించండి. దీనివల్ల హైదరాబాద్కి ఏమైనా నష్టం జరగనుందంటే ఆబ్వియస్గా జరుగుతుంది. ఇప్పుడు ఈ ఫారెస్ట్లు అనేవి హైదరాబాద్కి చాలా క్లోజ్గా ఉన్నాయి. వీటి నుంచి హైదరాబాద్కి ప్రాణవాయువు అనేది ఎంతగానో వస్తుంది. ఇప్పుడు ఒకవేళ ఈ ఫారెస్ట్ని క్లియర్ చేయడం వల్ల హైదరాబాద్లో కాలుష్యం పెరిగే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. వీళ్ళు చెప్పేది ఎంత చాలా తక్కువగా చెప్తున్నారు మనకి, కానీ దాని నిర్మాణం జరిగిన తర్వాత అసలు వేరేలాగా ఉంటుంది. మనకు చూపించేది ఒకటి, తర్వాత జరిగేది ఒకలా ఉంటుంది. సో
damagundam forest కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ రాడార్ కేంద్రం ఏర్పాటుకి అందరం వ్యతిరేకంగా ఉందాం. Let's save Damagundam. వీడియోను వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్.